ఆశ్రమాలు పెట్టాలి, వారికి చివరి దశలో అండగా ఉండేలాగా ప్రభుత్వం వృద్ధాశ్రమాలు నడపాలి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ నడపాలని Janasena పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు. ఒకవైపున మనం Janasena పార్టీ నుంచి మన జన సైనికులు పెద్దవాళ్ళని ఇంత హక్కును చేర్చుకుంటా ఉంటే ఆ దెందులేరు ఎమ్మెల్యే అలాంటి వయసున్న స్త్రీని కొడతాడు. నాకు చాలా బాధ కలిగించింది. ఒక చిన్నపాటి ఒక 80 ఏళ్ల తల్లి ఉన్న ఒక 45 ఏళ్ల కొడుకు నా దగ్గరికి వచ్చి, 50 ఏళ్ళు ఉన్న కొడుకు వచ్చి ఏడుస్తా ఉన్నా నా దగ్గరికి వచ్చి, నా వయసు చిన్న తల్లిని కొట్టారు, ప్రభుత్వం ఏం చేయలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు అండ లేదు అంటే నా దగ్గరికి వచ్చాడు, Janasena పార్టీ దగ్గరికి వచ్చాడు, మన వాళ్ళ దగ్గరికి వచ్చారు. నేను ఒకటే అనుకున్నా, ఈ సమాజం బాగుండాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి, కరప్షన్ ఆగాలి. ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు లక్షల కోట్లు తింటారో తిని చస్తారో నాకు తెలియదు, కానీ అది మీ సమస్య. కానీ కష్టపడే వాళ్ళకి, మధ్యతరగతి మనుషులకి, దిగువ మధ్యతరగతి మనుషులకి, కష్టపడే వాళ్ళకి, పారిశ్రామిక మనకి చట్టాలని అతిక్రమించకుండా వ్యాపారం చేయని వాళ్ళకి దయచేసి కరప్షన్ అనేది వాళ్ళ దాటికి రాకూడదు, వాళ్ళ దాకా రాకూడదని చెప్పి నేను ఎందుకు అలుపెరగని అవినీతి పైన ఇలా పంపించానమ్మా. అవినీతి పైన అలుపెరగని యుద్ధం ఎందుకు చేయడానికి తెలుసు, నాకు చాలా కష్టం ఉంటుందని తెలుసు. అలాగే నన్ను స్వచ్ఛ భారత్కి బ్రాండ్ అంబాసిడర్ అడిగారు భారతీయ జనతా పార్టీ నాయకులు. నా పేరు ఇవ్వకపోయినా వారు గతంలో మా ఎన్డీఏ పార్ట్నర్ అని చెప్పి ఇచ్చేశారు. నేను ఏ రోజున భారతీయ జనతా పార్టీని ఆశించలేదు. నేను ప్రధానమంత్రి గారితో గంట 45 నిమిషాలు ఎప్పుడు 2014లో మాట్లాడినప్పుడు వారి నుంచి నేను కోరుకుంది ఒకటి, నేను అడిగాను ఏమంటే, రాష్ట్రం విభజన జరిగింది, ఇంతమంది యువత ఉన్నారు, యువతకి సరైన ఉపాధి అవకాశాలు కల్పించండి, లా అండ్ ఆర్డర్ బలంగా ఉండాలి, ఇవన్నీ చెప్తే దానివల్ల సపోర్ట్ చేశాను. ప్రధానమంత్రి గారు కూడా ఆ టైంలో అడిగారు, దేనికి నువ్వు వస్తున్నావు, నువ్వు ఎందుకు ఇంత చేస్తున్నావు అంటే, ఈ దేశం కోసం చచ్చిపోయే మనుషులు ఇంకా ఉన్నారు సార్, ఏమి ఆశించకుండా. నాకు భగత్ సింగ్ స్ఫూర్తి, ఒక చంద్రశేఖర్ ఆజాద్ స్ఫూర్తి నాకు. మాకేం కోరికలు లేవు, ఈ సమాజం బాగుండాలని కోరుకునేవాళ్ళం, ఈ సమాజంలో అణగారిన వర్గాలకి అండగా ఉండాలని కోరుకునేవాళ్ళం, ఈ సమాజం కోసం ప్రేమగా బాధ్యత ఉండే వాళ్ళకి మేము ఆదరణగా ఉండాలనుకో, మేము అండగా నిలబడాలనుకునే వాళ్ళం, అంతే తప్ప నాకు ఏ కోరికలు లేవని చెప్తే ఆయన కూడా నన్ను చాలాసేపు చూశారు, వీడు చెప్తుంది నిజమేనా అన్నట్టుగా. అందుకని వాళ్ళు ఏమనుకుంటారంటే జెండా మోయి గారు అంటే పదవి అడుగుతారు. నాకేం పదవులు అవసరం లేదు, మీ గుండెలో ఉన్న పదవి కంటే ఏ పదవి ఎక్కువ నాకు.
60 కోట్లు ఇస్తే ఎంపీ అవ్వచ్చు, 100 కోట్లు ఇస్తే మంత్రి అవ్వచ్చేమో. ఎన్ని వేల కోట్లు ఇస్తే మీ గుండెలో స్థానం వస్తుంది? మీ గుండెలో ఉన్న పదవి ఎన్ని వేల కోట్లు? వెలకట్టలేని స్థానం అది. సో నా దగ్గర వెలకట్టలేని స్థానం మీ గుండెల్లో ఉన్నప్పుడు పదవులు నాకు బాధ్యత, కానీ పదవులు పెద్దవి కావు.
థియేటర్లో ఫోటో తీసుకున్నాడు నాగార్జున గారు.
ఏం పేరు మీ పేరు?
రామలక్ష్మి
రామలక్ష్మణ్. ఎక్కడుంటారు మీరు? ఇక్కడ దేవరపల్లిలోనా?
దేవరపల్లి
ఎక్కడ ఏ మూల?
పల్లాపాటి Cycle shop Rambabu, cycle shop Rambabu కొడుకు ఇక్కడ సుబ్బరాయుడు గుడికాడ
అవునా? కొడుకు ఎక్కడ ఎక్కడున్నాడు?
సైకిల్ షాపు ఇక్కడే కొన్నాడు రాంబాబు.
సైకిల్ షాప్ ఉందా?
వస్తానండి.
ఉన్నాం. అలాగా నేను అంటుంది ఇదే, ఎందుకు ఇలాంటి వయసున్న స్త్రీని ఎవరన్నా కొడతారు? కొట్టబుద్ధి వేస్తా. మరి ఆ ఎమ్మెల్యే ఇలాంటి వయసున్న తల్లిని కొట్టాడంటే ఏ హృదయం అని చెప్పాలి? అలాంటి వ్యక్తిని వెనకేసుకొచ్చే ముఖ్యమంత్రి గారిని ఏం మనిషి అనాలి? అలాంటి ఎమ్మెల్యేలకి వెనకేసుకొచ్చే లోకేష్ గారిని ఏమనాలి? మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, ఆ ఎమ్మెల్యే ఒకసారి చూడండి, ఇంత వయసున్న ఆవిడ కొట్టాడు. కొట్టబుద్ధి వేస్తా, హక్కును చేర్చుకో బుద్ధి వేస్తా, కొట్టబుద్ధి వేస్తా మీకు. మీరు ఆ స్థాయికి దిగజారపడిపోయింది తెలుగుదేశం ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను, నేను మీ అనుభవాన్ని కూడా ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉండమ్మా. ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఎందుకు సపోర్ట్ చేశానంటే, దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి మీరు, దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మీరు బలమైన పరిపాలన అందిస్తారు, మీకు సపోర్ట్ చేశాను. ఇలా రౌడీల్ని గుండాలు వెనకేసుకొస్తారు, ఇసుక మాఫియాలకి అండగా ఉంటారు. నేను పోలవరం ప్రాజెక్టు గురించి చెప్తే 3 లక్షల మంది నిర్వాసితులు, ఎవరి ఇళ్లలోకి వెళ్ళినా కన్నీటి కథే. గిరిజనులు చెప్తారు, మేము అడవి తల్లి బిడ్డలు, మేము ఎక్కడ పారిపోవాలి, పొలానికి పొలం అంటాం, ఇవ్వకపోని ఎంత ఇస్తారు చెప్పండి, ఇచ్చిన సవ్యంగా ఇవ్వండి. 22,000 కోట్లు, 23,000 కోట్లు డబ్బులు తీసుకున్నారా, ఎక్కడ పెట్టారో తెలియదు, ఎటు వెళ్ళిపోయినాయో తెలీదు, వాళ్ళకి న్యాయం చేయరు, ఎవరు మాట్లాడరు. ఇవన్నీ నాకు ఆవేదన కలిగించినాయి. ఎందుకంటే మనం ఎక్కడో చోట సమాజంలో మార్పు రాకపోతే, బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థ రాకపోతే ఈ దోపిడీ నిరంతరం సాగుతూనే ఉంటుంది. అందుకని నేను ఒక జాతిని, ఒక తరాన్ని మేల్కొల్పడానికి వచ్చాను. నాకు సరదా కోసం రాలేదు రాజకీయాలు, పోరాటం చేయడానికి వచ్చాను. నేను ముఖ్యమంత్రిగానైతే నాకు ఏదైనా చేస్తానని కాదు, నా జీవితాన్ని దారపోయడానికి రాజకీయాల్లోకి వచ్చాను, నా సర్వస్వం ఇవ్వడానికి రాజకీయాల్లోకి వచ్చాను.
మీరు నన్ను ముఖ్యమంత్రిని చేస్తారా లేదా భగవత్ సంకల్పం అది, తల్లి సంకల్పం అది, ఆ దుర్గాదేవి సంకల్పం, ఆ భవానీదేవి సంకల్పం. కానీ నాకు ఆ కోరికలు లేవు. నేను నాకున్న సంకల్పం వల్ల బలంగా పనిచేసుకుంటే వెళ్ళటమే, ఆడపడుచులకి, అన్నదమ్ములకి, యువతకి అండగా ఉండటం. అలాగే ముఖ్యమంత్రి గారు రుణమాఫీ అంటే మన కౌలు రైతుల దగ్గరికి వచ్చారు. కౌలు రైతులు నా దగ్గరికి వచ్చి రుణమాఫీ మాకు ఎప్పటికీ రాదు, భూమి రైతులకు వస్తే కానీ భూమిని దున్నేవాళ్ళం మేమంటే, అలాంటి కౌలు రైతులకి అండగా ఉండటానికి కౌలు రైతులకు సంబంధించి janasena మేనిఫెస్టోలో పెట్టుకు ఇంకా దాని గురించి ఇంకా బాగా స్టడీ చేస్తా ఉన్నాం. కానీ కౌలు రైతులు నేను చెప్పదలుచుకుంది, మీరు నష్టపోకుండా మీరు పండించే పంటకి మద్దతు ధర, గిట్టుబాటు ధర ఇచ్చేలాగా మీకు అండగా ఉంటాను కౌలు రైతులకి అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పంచాయతీ సర్పంచులకు కూడా మీకు ఎలక్షన్స్కి ఉన్న జన సైనికులు కూడా చెప్తా ఉన్నాను, నా అన్నదమ్ములకి, నా ఆడపడుచులకి, అధ్యక్షులు ప్రతి ఒక్కరి పేరు పేరు నేను చెప్తా ఉన్నాను. సర్పంచులు జన పార్టీల ద్వారా ఎన్నుకోబడరు, ఇండివిజువల్గా ఎన్నుకోబడతారు. అలాగా మన పార్టీ ఆశయాలకి అర్థం చేసుకున్న వ్యక్తులు సర్పంచులుగా నిలబడితే రేపు పొద్దున మనకి పంచాయతీ ఎన్నికలు వస్తే వారికి అండగా మన అందరం నిలబడదాం అలాంటి సర్పంచ్ అందరికీ. ఎందుకంటే గ్రామాల్లో రెండు వర్గాలు ఉండిపోయినాయి. ఈ టర్మ్ మీ దోచుకుని నెక్స్ట్ టర్మ్ మేము దోచుకుంటాం. మధ్యలో సామాన్యులు, న్యూట్రల్ పీపుల్ నలిగిపోతా ఉన్నారు, యువత నలిగిపోతా ఉన్నారు. అందుకని గ్రామాలు కూడా బలమైన మూడో వర్గం ఒకటి రావాలి. అందుకని సర్పంచులు, నేను అనుకున్నది కూడా మీలో కూడా చాలా మందికి నాయకులు కావాలని చాలా బలమైన ఆశ ఉంటుంది. గ్రామ స్థాయి నుంచి నాయకులుగా మీరు రావండి, ఒక రోజున మీరందరూ ముఖ్యమంత్రుల స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ స్థాయికి నేను నా బిడ్డలు ముఖ్యమంత్రులు అవ్వాలని కోరుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటారు, ముఖ్యమంత్రి గారు కోరుకుంటారేమో, కానీ నేను అంటుంది మీరు నా బిడ్డలు, నా బిడ్డలు పెద్ద ఉన్న స్థాయికి వెళ్ళాలనుకుంటారు. నాకు ఆ కోరికలు లేవు. ఎందుకంటే నాకు 22 ఏళ్ల వయసులో, 23 ఏళ్ల వయసులో యోగాభ్యాసానికి వెళ్ళిపోయిన వాడిని, 3.5 గంటలు పద్మాసనంలో కూర్చొని ధ్యానం చేయగలిగేవాడిని. ఏ కోరిక లేకుండా వచ్చాను నేను. సినిమాలు నాకు నా మీద రుద్దపడ్డాయి, కానీ బలంగా ఇచ్చిన పనిని బలంగా చేయాలి కాబట్టి చేసుకుంటూ వచ్చాను ఇక్కడ దాకా. నాకు నిజంగా ఉన్నదల్లా సమాజానికి సేవ చేయటం, మీకు అండగా నిలబడటం, మీకు మద్దతుగా ఎవరు ఎలాంటి దోపిడీదారులు మీ మీద దాడి చేసినా మీకు నా ప్రాణాలు అడ్డం పెట్టి మిమ్మల్ని కాపాడుకుంటాను. దానికి వచ్చాను రాజకీయాలు.
ముఖ్యమంత్రి గారు ధర్మ పోరాట దీక్ష అంటారు స్పెషల్ స్టేటస్ గురించి అని. స్పెషల్ స్టేటస్ అనే మాట మాట్లాడింది ఎవరు మాట్లాడారు? మీరందరూ కూర్చోబెట్టి ధర్మ పోరాట దీక్ష మీకు రోజుకి ఎన్ని కోట్లు అవుతుంది? 2 కోట్లు ఖర్చు అవుతా ఉంది. 2016లో మాట్లాడింది స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నేను మాట్లాడాను, Janasena పార్టీ మాట్లాడింది. ముఖ్యమంత్రి గారు, నేను మీ మీద ఒక వీడియో రిలీజ్ చేస్తాను, ప్లాన్ చేస్తున్నా. నేనేం మాట్లాడాను, మీరేం మాట్లాడారో చెప్తాను. ఆ రోజున భారతీయ జనతా పార్టీ నా బంధువుల వాళ్ళ, భారతీయ జనతా పార్టీ మోడీ గారి దగ్గర అన్నయ్య తమ్ముడా అదే మా అమిత్ షా ఏంటి నాకేమైనా పెద్దనా? నాకు అమిత్ షా లేదా మా పెద్దన్న అమిత్ షా, లేదా వాళ్ళు తెలుగు వాళ్ళ పని వాళ్ళకి లాలు చెప్పడానికి నేను రేపొద్దున ఎదురు బెదురు ఇళ్లలో ఉండాల్సింది, ఒకే ఊళ్ళలో ఉండాల్సింది ముఖ్యమంత్రి గారు, మీరు నేను, అమిత్ షా గారు మోడీ గారు కాదు. వాళ్ళకెందుకు మద్దతు ఇస్తాను నేను? వాళ్ళని ఎందుకు వెనకేసుకొస్తాను? 2014 ఎన్నికలు వెనకేసుకొచ్చింది మీరు తెలుగు వాళ్ళు, మా వాళ్ళు, మా సాటి తెలుగు జాతి అని చెప్పి మిమ్మల్ని వెనకేసుకొచ్చాం. ఎవరో బయట రాష్ట్రం వాళ్ళు మేము వెనకేసుకురాలా. ప్రధానమంత్రి మేము గౌరవిస్తాం. స్పెషల్ కేటగిరీ స్టేటస్ నేను జాయింట్ యాక్షన్ కమిటీని ఎందుకు పెట్టారనుకున్నారు మీరు? తప్పులు ఉన్నాయి, ఇంత బాకీలు ఉన్నాయి, మాట్లాడమని చెప్పాం. నేను అన్ని మాట్లాడాను కాకినాడ సభలో. నేను ఫార్మర్ ఢిల్లీలో ఉండే ఫార్మర్ సెక్రటరీస్తో మాట్లాడాను, ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్తో మాట్లాడిన డేటా అది అనంతపూర్ సభలో. నేను ఒకవైపున భారతీయ జనతా పార్టీ నాయకులను తిడతా, పాచిపోయిన లడ్లను తిడతా ఉంటే వీళ్ళల్లి అరుణ్ జైట్లీ గారికి మహాస్వామి ప్రసాదం తీసుకున్నారు మీరు, కొన్ని తీసుకున్నారు అలా అవలా. ఒకవైపు నేను భారతీయ జనతా పార్టీ నాయకులు ఆ రోజు నన్ను తిట్టలేదు, ప్రతి ఒక్కరు తిట్టారు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు తిట్టారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్కి అంట అనుభవం లేదంట, అనుభవ రాహిత్యం అంట. సరే కరెక్టే, ఒప్పుకున్నాం, వింటా ఉన్నాం, ఏం మాట్లాడతారు, మీరేం చేశారు? నేను భారతీయ జనతా పార్టీ నాయకులు తిడితే అలాంటి భారతీయ జనతా పార్టీ నాయకులు మీరు విజయవాడకి తీసుకొచ్చి ఊరేగింపులు చేయాలి, ఏనుగు అంబారీలు పెట్టి, మరి దాన్ని ఎవడ అంటాడు? మర్చిపోయారా మీరు? ఈ రోజు కథ చెప్తా ఉన్నారు మీరు. ఈ రోజు కూర్చోబెట్టి special category status గురించి మాట్లాడితే ప్రజల్లో ఉంది, మీరు చేసే దోపిడీలు ఎక్కడున్నాయి, దాని గురించి ఎవడు మాట్లాడతాడు? నాకు మోడీ గారు నాకేమైనా బంధువు కాదు. ఎక్కడ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు, గుజరాత్లో కూర్చున్న వాళ్ళు నాకేం బంధువులు కాదు. నేను గుజరాత్ కోసం పనిచేయట్లేదు, ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగడానికి పోరాటం చేయడానికి ఉన్నాను. నేను మొదటి నుంచి మాట్లాడుతున్నాను, మొదటి నుంచి పోరాడుతున్నాను. మీరు మాటలు తప్పించుకున్నారు. మీకు అనుకూలంగా బీజేపీ ఉన్నప్పుడు మీరు భుజాల మీదకి ఎత్తుకున్నారు, సన్మానాలు చేశారు. నేను ఎప్పటి నుంచి కూడా ఒకటే మాట మాట్లాడుతున్నాను, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ద్రోహం చేసింది, నిలబడలేదు. నేను అదే మాట మీద ఉన్నాను.
మరి మీరు ఆ రోజున సుజనా చౌదరి గారు ఏం మాట్లాడారు? మీరందరూ భుజాలెక్కించుకున్నారు, సన్మానాలు చేయించుకున్నారు. ఆ టైంలో ఈరోజు ఇప్పుడు ఈ పెద్ద పదవులు పొందిన రాజ్యాంగాన్ని పెద్ద పదవులు ఉన్నారు కాబట్టి వారి గురించి మాట్లాడకూడదు, నేను బాధపడతారు మళ్ళీ. మరి ఆయన్ని మీరు ఏనుగు అంబారీల మీద ఎక్కి మీరు సన్మానాలు చేయాలా భారతీయ జనతా పార్టీ నాయకులకి? ముఖ్యమంత్రి గారు మాట్లాడితే నా మీద భారతీయ జనతా పార్టీ ఏమంటారు, ఆయన ఏం చెప్తారు వాళ్ళ అబ్బాయి, ఆయన కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా, భారతీయ జనతా పార్టీ అంటే పవన్ ఏంటిది కాదు కాదు అంటే నేనంటే మోడీ గారి దత్తపుత్రుని అంట, జగన్ గారు అంటే అవినీతి పుత్రుడు అంట. సరే, మోడీ గారికి ఇద్దరు కొడుకులు అంట, సరే అనుకున్నా సరదాగా, ఒక కొడుకు అవినీతితో ఉండిపోయాడు, ఇంకో కొడుకు దత్తపుత్రుడే. మరి అతను ఏంటో తెలియట్లా. నాకు మోడీ గారి దత్తపుత్రుని కాదు, నేను కొణిదెల మా నాన్న కీర్తిశేషులు కొణిదెల వెంకట్రావు పుత్రుణ్ణి, నేను ఎవరి దత్తపుత్రుని కాదు. మా నాన్న నాకు ఇచ్చిన విలువలు మా చిన్నపాటి జీవితమే, మా పాటి చిన్నపాటి విలువలు ఉన్నాయి. ఆ చిన్నపాటి విలువలు ఆదుకునే విలువలు, అందరికీ అండగా నిలబడే విలువలు, దోచే విలువలు మాకు లేవు. హెరిటేజ్ ఫ్యాక్టరీ ఉంది. హెరిటేజ్ ఫ్యాక్టరీ మీరు కూర్చోబెట్టి త్యాగాలు, ముఖ్యమంత్రి గారు చెప్తారు పోలవరం బాధితులకి మీరు త్యాగాలు చేయండి, త్యాగాలు చేయండి అని చెప్తున్నారు. ఏ మీరు త్యాగాలు చేయరే? మీ హెరిటేజ్ ఫ్యాక్టరీలు అమ్మేసి మీరు వచ్చు కదా దేశానికి. ఆహా, అవి చేయరు, మళ్ళీ అవన్నీ మన ఇంట్లో పెట్టాలి. మీకు వందల కోట్లు వేల కోట్లు ఆస్తుంది కదా, మీరు ప్రభుత్వ ఖజానాతో డబ్బులు ఎందుకు, మీ ఇళ్ళకి హోటల్స్ ఎందుకు, దానికి ఆ త్యాగాలు చేయరు. కానీ పోలవరం బాధితులు, పోలవరం నిర్వాసితులు, ఇక్కడ ఎవరైనా మన భూముల్లో కోల్పోయిన, మన గ్రీన్ హైవే ప్రాజెక్టులో కోల్పోయిన వాళ్ళకు కూడా మీరు చేయకండి. వందల త్యాగాలు చేయాలి రోడ్ల కోసం మొత్తం. మీరేం త్యాగాలు చేయొద్దు. రాజకీయ నాయకులు ఎవరు త్యాగం చేయడు. ప్రజల బాధితులు, వీళ్ళ జీవితాల్లో ఒక మార్పు ఉండదు, వాళ్ళ జీవితంలో ఒక మార్పు రాదు. మీరు డబ్బులు వదులుకోగలరా? మీరు ఏం మాత్రం వదులుకోరు. అందరూ మనందరం వదులుకోవాలి వాళ్ళ కోసం. వాళ్ళు మటు కూర్చొని మన మీద ఎక్కి, మన భుజాల మీద ఎక్కి తొక్కడానికి వాళ్ళు ఉన్నది. ఎవడు మాట్లాడతారు దీని గురించి? అలాగే మోడీ గారు, మన మోడీ గారికి సంబంధించి నేను ఆయనతో గొడవ పెట్టుకున్నవాడిని నేను మీకు భయం. మనం ఆ మధ్యన ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా చూశాను. ఏదో ఆ ముఖ్యమంత్రుల సమావేశంలో చూస్తుంటే ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారు మోడీకి, నరేంద్ర మోడీ గారికి షేక్ హ్యాండ్ ఇస్తా ఉన్నారు. ఎంత ఎంత వినయం, ఎంత ప్రేమ, కళ్ళల్లో వాత్సల్యం మోడీ గారు అంటే. మీరు నన్ను చూశారు ఎప్పుడన్నా మోడీ గారితో అలా షేక్ హ్యాండ్? ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలు నేను ఒక్కసారి ఆయనతో కూర్చోవాలి, ఒకసారి కూడా ఆయన్ని కనిపించలా. ప్రతిసారి మీరు కూర్చోబెట్టి, ప్రతిసారి కూర్చోబెట్టి నేను 10 సార్లు కనిపించలా. ఒకే ఒకసారి పార్లమెంట్ హాల్లో కనిపించాను. మీరు బాగా చెయ్యాలి, ఆల్ the best.
మీరు ఆల్ the best బాగా అని చెప్పి కంగ్రాచులేషన్ చెప్పొచ్చాను. కానీ ఏ రోజును కూడా నాకు పరిచయం ఉందని చెప్పి నేను ఏ రోజు ఆశించలే ఇంటర్వ్యూ. నేను ఎప్పుడన్నా ఎందుకు ఆశించలేదంటే, ఎప్పుడన్నా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం గొడవ చేయాలంటే నేనే చేయాలి, నాకు అంత శక్తి ఉంది. ఇదే అమిత్ షా గారు కూర్చోబెట్టి, pawan kalyan నువ్వు రాజకీయ పార్టీ నడపలేవు, నువ్వు రీజనల్ పార్టీస్ హవా లేదు, ఉన్నది జాతీయ స్థాయి పార్టీలే అని ఎలక్షన్లు అయిన 2 నెలలకో 3 నెలలకో 2014లో సెప్టెంబర్లో నువ్వు నడపలేవు, చాలా కష్టమయ్యా, మరి ఏం చేయమంటారండి? అందుకని కొంచెం నువ్వు భారతీయ జనతా పార్టీలోకి వచ్చావు. నేనేమో ఏంటంటే నేను చెప్పి వ్యాపారం చేసుకుంటున్నాను ఏంటి అనుకున్నాను. ఆయన మనసులో ఏం అలా చూస్తా ఉన్నాను, ఏం మాట్లాడాల, మర్యాద పూర్వకం చెప్పాను, సార్ మీ కథలు నేను పార్టీలే అలా మీ భారతీయ జనతా పార్టీలోకి రావాలంటేనే అసలు నేను పార్టీ పెట్టాల్సిన అవసరం ఏముంది, మీరు చేసేవాడిని కదా అన్న. నేను ఓడిపోయినా పార్టీ ఒక ఓటు రాకనా రాకపోయినా నేను నిలబడటానికి వచ్చాను, ఒక ఆశయాన్ని తీసుకెళ్ళడానికి ముందుకు వచ్చాను, అంతేగాని పార్టీని కలపడానికి నేను రాలా. బాధ కలిగి ఉండొచ్చు భారతీయ జనతా పార్టీ నాయకులకి. ముఖ్యమంత్రి గారి చేత మీరు ఇంత నిర్మోహమాటంగా మాట్లాడగలరా అమిత్ షా గారితో? మీరు మాట్లాడంటే మీరు ఏం చేస్తారు మీకు తెలుసు కదా, నేను చెప్పాలా అవన్నీ? మొన్న ఈ మధ్యన అంటే IT raids, income tax raids జరిగితే నన్ను అడుగుతున్నారు అందరూ, మీకు ఎలా, మీరు ఏంటంటే ముఖ్యమంత్రి గారు చాలా కోపం వచ్చింది IT raids ఏంటని. నేనేమంటానంటే ఒక ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఆయన కార్యాలయం మీద సోదాలు జరిపితే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. అది నేను మీకు మద్దతుగా ఉంటాను. ఒక చీఫ్ సెక్రటరీ గారు AP చీఫ్ సెక్రటరీ ఆఫీస్ మీద దాడులు జరిగితే ఖచ్చితంగా దాన్ని మాట్లాడాల్సి వస్తుంది, అంటే ఉంటాం తెలుగుదేశం ప్రభుత్వానికి. అలాగే అధికారుల మీద దాడులు జరిపితే, మంత్రిత్వ శాఖల మీద దాడులు జరిపితే, అఫీషియల్ కార్యాలయాలకు వచ్చి సచివాలయానికి వచ్చి దాడులు జరిపితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. అక్కడెక్కడో అండమాన్లో ఒకరి మీద పడితే, గుంటూరులో బ్రిక్ ఫ్యాక్టరీ మీద పడితే, ఇంకొకటి ఎవరి ఇంట్లో పడితే దానికి ముఖ్యమంత్రి గారికి ఏంటో సంబంధం నాకు తెలియట్లా. అంటే మీరు ఎక్కడైనా డబ్బులు దాచారా, ఏం దాచారు, ఎందుకు, ఎవరి మీద, ఎవరు పారిశ్రామికవేత్తలు ఎవరి మీద పడితే మీకేంటి బాధ? ఇది నేను అడగచ్చు కదా, మీరు ఎందుకు బాధపడతారు నేను అడగనా? మీరేమైనా డబ్బులు దాచారా వాళ్ళ దగ్గర? అంటే ఎలక్షన్ సంబంధించిన డబ్బులు దగ్గర ఉన్నాయా చెప్పండి, మీరు సమాధానం ప్రజలు చెప్పండి. అంతేగాని కూర్చోబెట్టి నేను భారతీయ జనతా పార్టీ నాకు బంధువు కాదు, అది నా సొంత పార్టీ కాదు, నాకున్నది ఒకటే ఒక పార్టీ, భారత మాత పార్టీ, అది భారతదేశం నా పార్టీ, భారత జనాభాలు నా బంధువులు. నేను ఏ ఒక్క పార్టీకి సంబంధం లేదు. నేను మీరు చాలాసార్లు చూడండి, Janasena జెండా కంటే కూడా నేను భారతీయ జెండా ఈ ఊవెత్తున ఎగరాలని కోరుకునేవాడిని.
భారతీయ జెండాలు ఎగరాలని కోరుకునేవాడిని. అలాంటిది ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు దయచేసి నేను సపోర్ట్ చేస్తున్నప్పుడేమో నేను చాలా గొప్ప మంచి దేశభక్తి గల వ్యక్తిని, మిమ్మల్ని విమర్శిస్తుంటే నేను చేసే విమర్శలు ఎక్కడైనా సరే ఒక పదవి కోసం చేయట్లేదు, ఒక మీ డబ్బులు ఇస్తారో ఈ కోసం నేను చేయట్లేదు. నాకు ఏ డబ్బులు అవసరం లేదు, ఎవరి గురించి నాకు అవసరం లేదు. నేను కోరుకుంటుంది కూడా ఒక బలమైన పరిపాలన ఇవ్వమని చెప్పి. మీరు అది ఇవ్వలేని పక్షంలో నేను ఎందుకు మిమ్మల్ని ప్రశ్నించకూడదు? నేను ప్రశ్నించే పార్టీని అందరూ అంటూ ఉంటారు. Janasena పార్టీ ప్రశ్నించడం ద్వారా వెళ్ళి వీళ్ళని అధికారంలో కూర్చోబెట్టడానికి కాదు, ప్రశ్నించడం ద్వారా మనం వెళ్ళి అధికారంలో కూర్చోవడానికి, అందుకు ప్రశ్నిస్తాం. కానీ ప్రశ్నించడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనది, చాలా అవసరం. ప్రశ్నించడం, డిబేట్ చేయాలి, డిస్కస్ చేయాలి, పరిష్కారాలు అప్పుడు వస్తాయి, సొల్యూషన్స్ అప్పుడు వస్తాయి. మీరు ఇవన్నీ చేయకుండానే కదా రాష్ట్రాన్ని విడగొట్టేశారు. నిజంగా ఈ రోజున కానీ రాష్ట్రం కానీ నిజంగా విడిపోయే పరిస్థితిలో ఉంటే, నిజంగా కనుక మీరు సరిగ్గా బెరసార్లు కానీ జరిపి ఉంటే, మీరు సరిగ్గా డిబేట్ చేసి ఉంటే, సరిగ్గా ప్రశ్నించుంటే, ఇన్ని వెనకబడిపోయిన కులాలు తెలంగాణలో, ఆంధ్రాకు సంబంధించిన తెలంగాణ మన వెనకబడిపోయిన కులాలు ఒక్కసారి తెలంగాణలో ఓసీ కులాలు దాదాపు కొన్ని లక్షల మంది. దాని గురించి ఎవడు మాట్లాడే? దాని గురించి భారతీయ జనతా పార్టీ మాట్లాడదు, తెలుగుదేశం మాట్లాడదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ మాట్లాడదు. అలాగే ఇంతమంది ఇన్ని దాడులు జరుగుతుంటే ఎవరు మాట్లాడరు. అందుకని ఇవన్నీ అర్థం చేసుకొని చాలా బలమైన అవగాహనతో వచ్చాను. సో ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు దయచేసి మీ విమర్శలు చేసేటప్పుడు మీరు కువ విమర్శలు మానండి, సద్విమర్శలు చేయండి. నాలుగు తప్పులు ఉన్నాయా మీరు చేయండి, నేను సరిదిద్దుకుంటాం. కానీ మీరు తప్పులు చేస్తున్నప్పుడు తప్పులు ఎత్తి చూపుతాం. ప్రజాస్వామ్య పద్ధతులు అది విధానం, మర్చిపోకండి. సో అందుకని Janasena 2019 ఎన్నికలకు కూడా మనం చాలా బలమైన పార్టీగా అవతరించబోతున్నాం. భగవంతుడు సంకల్పిస్తే మీ అందరి